సావిత్రి ఇట్లు అడిగెను: మహానుభావ ధర్మరాజా, మీరు వేద వేదాంగములందు పారంగతులైన విద్వాంసులు. సమస్తమునకు సారభూతమైనది, అందరును కోరునది, సర్వసమ్మతమైనది, కర్మను తొలగించుటకు మూలాధారమైనది, పరమశ్రేష్టమైనది, మానవులకు సుఖప్రదమైనది, సకలము వసగుటకు సమర్థమైనది, అందరికీ అన్ని విధములా శుభమును చేకూర్చున్నది, భయమును దుఃఖమును తొలగించున్నది. ఈ కుండల ఈ కుండముల నుండి మానవుడు తప్పించుకొనుటయే కాకుండా అతనిని ఏవి సమీపించజాలవో మానవులకు జనన మరణ వికార రాహిత్యము కలుగును. అట్టి గొప్ప సత్కర్మను నాకు ఉపదేశింపుడు. ఆ కుండముల ఆకారం ఎట్లుండును? అవి ఎట్లు నిర్మింపబడినవి? ఎట్టి పాపి ఏ రూపమున వాటిలో నివసించును? దీనిని గురించి కూడా వినదలుచుకున్నాను. దేహము అగ్నికి ఆహుతి కాగా తదుపరి మానవుడు ఏ దేహముతో లోకాంతరములలో ప్రవేశించును? తాను చేసిన శుభాశుభ కర్మల ఫలమును ఎట్లు అనుభవించెను? మిక్కిలి దుఃఖము కలిగినప్పుడు కూడా ఆ శరీరం ఎందుకు నశించదు? మొదలగు విషయములనన్నింటినీ నాకు తెలుపుడు అని అడిగాను. నారాయణుడు ఇట్లు చెప్పెను: నారద, సావిత్రి వచనములను విని ధర్మరాజు శ్రీహరిని స్మరించి కర్మరూప బంధములను త్రెంచు పవిత్ర కథను చెప్పనారంభించెను. పవిత్ర శిరోమణి, పతివ్రతా శిరోమణి, నాలుగు వేదములు, ధర్మశాస్త్రములు, సంహితలు, పురాణములు, ఇతిహాసములు, పాంచరాత్రము మొదలగు ధర్మగ్రంథములనందు, అటులనే ఇతర ధర్మశాస్త్రములు, వేదాంగములు వీటన్నిటి యందు పంచదేవతోపాసన సర్వులకు ఇష్టమైనదని, సారభూతమని తెలుపబడినది. ఈ దేవోపాసన వలన జనన మరణ జరావ్యాధులు శోకసంతాపములు నశించును. ఈ సాధన సర్వమంగళకరము, పరమానందదాయకము. దీని వలన సకల సిద్ధులు ప్రాప్తించును. ఇది నరకము నుండి ప్రాణిని ఉద్ధరించును. భక్తి రూప వృక్షమునందు మొక్కను మొలవచేయును. కర్మరూప వృక్షమును త్రుంచుటకు ఇది సదా నడుము కట్టి ప్రయత్నించును. మోక్ష మార్గమున ఇది ముందుకు పోవుటకు సోపానము. భగవంతుడి సాలోక్యము, సార్థి సారూప్యము, సామీప్యము మొదలగు అనస్వరములగు శుభములను ప్రసాదించుటకు ఇది సాధనము. శుభానన, శుభాంగి, నా దూతలు నరకకుండములను సదా కావలి కాయుచుందురు. పంచదేవతలను యథార్థముగా ఉపాసించువారు ఈ నరకములను స్వప్నమందైనను చూడలేరు. భగవతి భువనేశ్వరిని ఉపాసించని వాడు నా పురమును తప్పక చూచును. ఏకాదశి వ్రతము అనరించువాడు విష్ణులోకమునకు వెళ్ళును. నిరంతరము భగవంతుడగు శ్రీహరికి నమస్కరించువాడు, ఆ స్వామి ప్రతిమను పూజించువాడు భయంకరమైన నా సంయమనీపురమునకు రాడు. గరుడునితో సర్పములు భయపడినట్లు భగవానుడగు శంకరుని భక్తులతో నా దూతలు భయపడుదురు. అయినప్పటికీ వారు పాశమును చేబూని వీరి దగ్గరకు వచ్చెదరు. కానీ వారిని నేను ఆపివేసెదను. భగవంతుడగు శ్రీహరి భక్తుల ఆశ్రమములను వదిలిపెట్టి ఇతర స్థలములకు నా సేవలకు వెళ్ళెదరు. గరుడనిన సర్పములు భయముతో వణికిపోవునట్లు భగవంతుడగు శ్రీకృష్ణుని మంత్రోపాసకులైన హరిభక్తులను చూసి నా దూతలు భయము చెందుదురు. భగవతి జగదంబ యొక్క జగదంబ యొక్క భక్తులు అచ్చటికి చేరగానే చిత్రగుప్తుడు మధుపర్కాది ఉపచారములతో పదే పదే వారిని సత్కరించును. వారికి బ్రహ్మలోకమును వ్రాసి ఇచ్చును. సాధ్వి, వారప్పుడు ఆ భగవతి ఉపాసకులు మణిద్వీపలోకమున యాత్ర చేయుదురు. వారిని స్పృశించుట తోడనే సకల అశుభకర్మలు నశించును. ఆ దేవీ భక్తులు మహాసౌభాగ్యశాలురు. వారి జన్మతోనే అనేక కులములు పరిశుద్ధమగును. వారి పాపములు మండుచున్న అగ్నిలో పడి గడ్డిపోచల వలె భస్మమగును. దేవీ భక్తులను చూసి మోహము కూడా భయపడును. సాధ్వి, కామము, క్రోధము, లోభము, మృత్యువు, రోగము, జర, శోకము, భయము, కాలము, శుభాశుభ కర్మలు, హర్షము, భోగము ఇవన్నీ దేవీ భక్తులను చూసి తమ ప్రభావమును ప్రకటించుటకు అసమర్థులగును అసమర్థములగును. దేవి, ఎవరెవరికి నరకపీడలు సహించవలసిన అవసరముండదో వారిని నేను నీకు పరిచయము చేసెదను. ఇప్పుడు ఆగమశాస్త్ర విధానమును అనుసరించి దేహము యొక్క స్థితిని గురించి తెలిపెదను వినుము. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము ఈ ఐదు తత్వములు స్పష్టములే. బ్రహ్మ యొక్క సృష్టి విధానమునందు ప్రాణుల కొరకు ఒక దేహ బీజము వేరుగా నిర్మింపబడును. పృథివీ మొదలగు పంచభూతములతో తయారైన శరీరమును కృత్రిమము, నస్వరము అని అందురు. చితి అందలి అగ్నితో దహించబడి అది బూడిదాగును. ఆ సమయమున అందులో బంధింపబడిన జీవుడు అంగుళీయక ఆకారమును కలిగి ఉండును. అతడే ఫలమును అనుభవించుటకు సూక్ష్మరూపముతో దేహమును ధరించును. ఆ దేహము మండుచున్న అగ్నిలో భస్మము కాదు. నా సంయమనీపురమునకు వెళ్ళును. స్థూల శరీరము కాలిపోయి ఇంకను అనేక విధములుగా అది నశించును. కానీ యాతనా శరీరము అస్త్రశస్త్రముల చేత నశింపదు. తీక్షణమైన ధారగల అనగా పదునైన కంటకములతో కాని, మసలుచున్న నూనెలో కాని, లోహములతో కాని, పాషాణములతో కాని అది నశించదు. ఇంతకు మునుపటి వలనే ఉండిపోవును. మండుచున్న అగ్నిలో వేసినను అది దహింపబడదు, మరణించదు. దాని రూపమే మాత్రము చెడదు. దానికి తదుపరి భయంకరమైన దుఃఖములు అనుభవింపవలసి వచ్చును. సాధ్వి, ఇట్లు ఆగమశాస్త్రమునందు గల దేహ వృత్తాంతమును దానికి కారణమును నీకు స్పష్టముగా తెలిపి తిని. ఇప్పుడు కుండముల సకల లక్షణములను తెలిపెదను వినుము. పతివ్రత, నరకకుండము పూర్ణచంద్రమండలము వలె వలయాకారమున ఉండును. అది తగినంత లోతుండును. అనేక విధములగు పాషాణములతో నిర్మింపబడి ఉండును. అవి నశింపవు. ప్రళయకాలము వరకు అటులనే ఉండును. భగవంతుడగు శ్రీహరి ఇచ్ఛతో పాపులకు దుఃఖమును కలిగించుటకై అనేక రూపములలో వాటి నిర్మాణము జరిగినది. మండుచున్న అగ్నితో సమానమగు ఒక క్రోసు పొడవు వెడల్పున విస్తరించి ఉండును. వంద గజముల పై భాగము వరకు అగ్నిజ్వాలలు లేచుచుండును. దీనిని అగ్నికుండము అని అందురు.
భయంకరముగా ఆక్రోశించుచున్న పాపులతో ఇది సదా నిండియుండును. ఆ పాపులను కొట్టుచు నా దూతలు నిరంతరము ఈ కుండమును రక్షించుట యందు తత్పరులై ఉందురు. క్రూర జంతువులతో నిండి మిగుల భయంకరమై అర్ధక్రోసునందు విస్తృతమైన నరకమును తప్తకుండము అని నుడివెదరు. నా సేవకులచే దెబ్బలు తినుచు ఇచ్చటి జీవులు ఆక్రందనలు సల్పుచుందురు. దీని తర్వాత తప్త క్షారోదక కుండము కలదు. అది మసలుచున్న ఉప్పు నీటితో నిండి ఉండును. ఒక క్రోసు దూరము వరకు విస్తరించిన ఈ భయంకర నరకము పాపులతో కాకులతో నిండి ఉండును. విట్కుండమను పేరుగల నరకము ఒక క్రోసు దూరము విస్తరించి ఉండును. అచటి పాపులు ఆహారము లేకుండుట వలన ఎండిన కంఠములు, పెదవులు, తాళవ్యములు కలిగి ఇటు అటు పరుగిడుచుందురు. ఆ దారుణమైన నరకము మలముతో నిర్మింపబడి ఉండును. దానిలో భరింపరాని దుర్గంధము వ్యాపించి ఉండును. అచ్చటి కీటకములతో వారి అంగములన్నీ ఛిద్రములగుచుండును. మూత్రకుండమను పేరుగల నరకము మసలుచున్న మూత్రము అటులనే మూత్రపు కీటకములచే నిండి ఉండును. ఘోరపాతకులగు జీవులతో నిండి ఉండి ఆ నరకము రెండు క్రోసుల పరిమాణములో ఉండును. అచ్చటి కీటకములు జీవులను తినుచుండును. అందులో పడిపోయిన పాపుల కంఠములు, ఓష్టములు, తాళవ్యములు ఎండిపోయి ఉండును. శ్లేష్మకుండమను నరకము శ్లేష్మాది అపవిత్ర వస్తువులతో నిండి ఉండును. గరకుండమను నరకము అర్ధక్రోసు పరిమాణమున విస్తరించి ఉండును. విషమును తినడి పాపులతో కీటకములతో అది నిండి ఉండును. సర్పాకారము కలిగి వజ్రమయ దంతములతో ఆకలిగొనిన జీవుల ఎండిన కంఠములతో అత్యంత భయంకర జంతువులతో ఆ నరకము నిండి ఉండును. కంటి మాలిన్యముతో కూడి ఒక క్రోసు విస్తారము కల ఆ నరకమును దూషి కాకు ఆ నరకమును దూషి కాకుండా మందురు. కీటకములచే క్షతగాత్ర క్షతగాత్రులైన పాపీ ప్రాణులు దానియందు నిరంతరము తిరుగాడుచుందురు. వసతో నిండి నాలుగు క్రోసుల దూరము పొడవును వెడల్పును కలిగి వసాకుండముండును. దానిలో వసను తినడి పాపపు జీవులు వ్యాపించి ఉందురు. ఒక క్రోసు పొడవును వెడల్పును కలిగి శుక్రకుండముండును. వీర్యపు పురుగులచే వ్యాపింపబడి ఉండును. అందులోనున్న పాపులను అచటి పురుగులు కాటువేయుచుండగా వారు అటు ఇటు దిక్కుతోచక పరుగిడుచుందురు. బావివలె పొడవు వెడల్పు కలిగి దుర్గంధభరితమైన వస్తువులతో నిండి నిండి రక్తకుండముండును. ఆ లోతైన కుండమున రక్తమును త్రాగెడి ప్రాణులు కాటువేయు పురుగులు నిండి ఉండును. అశ్రుకుండము కన్నీటితో నిండి ఉండును. అందు పాపపు జీవుల నేకులుందురు. అది నాలుగు బావుల విస్తీరమును కలిగి ఉండును. కీటకములచే కుట్టబడి అందలి జీవులు రోదించుచుందురు.
మానవుల శారీరక మలముతో మలభక్షకులగు పాపపు జీవులతో గాత్రమల కుండము నిండి కూడి ఉండును. కీటకములు కుట్టుచుండగా నా దూతలు కొట్టుచుండగా వారు ఏదో ఒక విధముగా కాలము గడుపుచుందురు. చెవియందలి మాలిన్యమును తిను పాపులతో వ్యాప్తమై కర్ణ విరాట్ కుండముండును. నాలుగు బావుల పరిమాణమున నిర్మితమైన ఆ కుండము కీటకముల ద్వారా కుట్టబడిన పాపపు చీత్కారములతో నిండి ఉండును. మానవుల మజ్జాతో నిండి ముగిల దుర్గముతో కూడి మజ్జాకుండముండును. ఇది మహాపాపులతో కూడి ఉండును. నాలుగు బావుల విస్తారముతో నిండి ఉండును. మాంసకుండమునందలి ప్రాణులు నా దూతలతో కొట్టబడుచుందురు. ఒక బావి విస్తారము కల ఈ కుండమునందు భయంకరమైన ప్రాణులు నిండి ఉందురు. కన్యను అమ్ముకొని పాపి అచ్చట నుండి ఆ కన్య మాంసమును తినుచుండును. కీటకములు కుట్టుచుండగా భయముతో వణుకుచూ రక్షింపుడు రక్షింపుడు అని అర్చుచుందురు. నాలుగు బావుల పొడవు వెడల్పు కలిగిన నాలుగు నకాది కుండములు కలవు. రాగి ఉల్కతో కూడి మండుచున్న రాగి లోహము వలె తామ్రకుండముండును. దానియందు రాగితో చేసి మండుచున్న అసంఖ్యాక ప్రతిమలుండును. పాపులను ప్రతిమతో అచ్చటి భటులు కౌగిలించుకొని చేసెదరు. ఆ వేడి సెగలకు పాపులు ఆక్రందించుచుందురు. నరకపు జీవులతో నిండిన ఆ నరకము రెండు క్రోసుల పొడవు వెడల్పు కలిగి ఉండును. మండుచున్న లోహముతో ప్రజ్వలితమైన నిప్పులతో కూడి లౌహకుండముండును. మండుచున్న లోహ ప్రతిమతో ఆ పాపులను కౌగిలింపచేయుదురు. అప్పుడు వారి అరుపులు దుస్సహములు. నిరంతరము కాలిపోవచ్చు. ఆ పాపులు భయభీతులై రక్షింపుడు రక్షింపుడు అని అరుచుచుందురు. ఆ కుండము రెండు క్రోసుల విస్తీర్ణము కలిగి అత్యంత భయంకరముగా ఉండును. అచట నాలుగు వైపులా భయంకరమైన అంధకారము వ్యాపించి ఉండును. చర్మకుండము, తప్తసురాకుండము ఈ రెండును అర్ధకూప ప్రమాణములై ఉండును. చర్మభక్షకులు, సురాపానము చేయు పాపపు జీవులు ఇందులో నిండి ఉందురు. శాల్మలీ కుండమునందు ముళ్లతో కూడిన వృక్షములుండును. ఆ నరకము దుఃఖప్రదమై ఒక క్రోసు దూరము వరకు వ్యాపించి ఉండును. లక్షల కొలది పాపులైన మానవులు అచట క్రిక్కిరిసి ఉందురు. నాలుగు గజముల పొడవు కలిగి శాల్మలీ వృక్షముల నుండి కింద పడిన మొనలు దేలిన కంటకములు పరచినట్లు ఉండును. ఒక్కొక్కటిగా కంటకములన్నీయు భయంకరమైన పాపుల అంగములను తొలచుచుండును. పీడితులైన ఆ పాపుల తాళవ్యములు శుష్కి శుష్కించి ఉండును. అప్పుడు వారు భయభీతులై మాకు జలము నిండు అని అరుచుచుందురు. మరుగుచున్న నూనెలో ఏదైనా వస్తువు పడి నృత్యము చేయునట్లు ఆ స్థలము తక్షకనామ సర్పముల విషమును త్రాగిన జీవులు అచట వ్యాపించి ఉందురు. ఆ నరకమును విషోదకుండమని చెప్పెదరు. దాని పరిమాణము ఒక్కొక్క క్రోసు దూరముండును. ప్రతప్త తైలకుండమందు మరుగుచున్న నూనె నిండి ఉండును. దహించుట వలన పురుగులు కూడా అందులో ఉండవు. కానీ నా దూతల దెబ్బ నా దూతల చేత దెబ్బలు తిని పాపపు జీవులకు అచట ఉండవలసి వచ్చును. ఆ మరిగిడి తైలమునే వారు త్రాగుచుందురు. అగ్నికణములతో మాడిపోయిన మహాపాపులతో అంగారకుండము నిండి ఉండును. అది అంధకారముతో నిండి ఒక క్రోసు దూరము విస్తారము కలిగి నరకపు జీవులకు కష్టమును కలిగించుచు అత్యంత భయంకరమై ఉండును.